Welcome to mahashivratri.
శివుని మెడ చుట్టూ ముట్టు నల్ల నాగులో నల్ల నాగులో.
అక్కడెలా పెట్టారా?
మా ఊర్లో శివరాత్రి జాగారాలు ఇంకా జాతర. పోతారం లుంకరమణ బుగ్గరాయసుడు ఎల్లంగా గండన్మల్లు ఉంటుంది. జాగారాల తెల్లారి జాతర ఉంటుంది. Hi guys, welcome back to our channel Vinay creations. అయితే మన బ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ తమ్ముళ్ళు చూసింటే అర్థమై ఉంటుంది. ఈ రోజు అయితే మా ఊర్లో శివరాత్రి జాగారాలు ఇంకా జాతర. ప్రతి సంవత్సరం ఎట్లా అంటే జాగారాలు తెల్లారైతే జాతర జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే పోతారం లుంకరమణ దగ్గరికి బుగ్గరాయసుడు ఎల్లంగా గండన్మల్లు ఉంటుంది. అక్కడ వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి జాగారాల రోజు తెల్లారైతే మాకు జాతర ఉంటుంది. అట్లా అని చెప్పేసి అయితే మేము ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టడానికి మూడైతే విజిట్ చేస్తున్నాం ఫ్యామిలీతో. ఉంటుంది జాతర కూడా ఎలా జరుగుతుందని చూపిస్తా. అన్నదానం పెడతారు, అన్ని ఉంటాయి అక్కడ కూడా. సో జాగారాల రోజు ఇంకా స్వాములు ఏం చేస్తారంటే ఇరుముని కట్టుకొని ఊరేగింపు అయితే చేస్తారు. మాలిప్పేసి ఉంటుంది స్వాములది. ఫ్యామిలీస్తో వెళ్తున్నామని చెప్పినా కదా, సో ఫస్ట్ మా ఊర్లో ఉన్న టెంపుల్ అయితే విజిట్ చేసి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి తర్వాత బుగ్గరాయేశుడు ఇంకా గండన్మల్ల పోతారమని వెళ్దాం అనుకున్నాం. సో చూద్దాం. కమాండర్ బ్యాచ్ ఇట్లా టికెట్లు అయితే అందరికీ ఇస్తుర్రు, కొబ్బరికాయలకు కానీ అర్చనకు కానీ దేనికైనా. మొత్తం ఎమ్లానే చేసి కదా మన ఊరిని. మా ఊరు గుళ్ళోనైతే ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టేసినాం. ఇక్కడ మనం ఇది అయిపోయిన తర్వాతనైతే మనం డైరెక్ట్ లొంకకైతే వెళ్ళిపోవాలి. ప్రతి శివరాత్రికి ఆయన కొన్ని ఇల్లులు అయితే తిరగాలి అట్లా రాయసుని బిచ్చం అనుకుంటా. మేమైతే స్టార్ట్ అయిపోయినాం, పోతారంకి అయితే వెళ్తున్నాం మేము. ఇప్పుడు తొవ్వల గండన్మల్లు ఉంటుంది ఇక్కడ. సో మనం ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుని అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ ఈ గుడిని గండన్మల్ల అని చెప్పేసి అయితే అంటారు. సో ఒకసారి లోపలనైతే చూడండి ఎట్లుంటుందో. సో ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చినామంటే బుగ్గరాజేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని సీదా మనం లొంకకైతే వెళ్ళిపోదాం పోతారం. నేను విలేజ్ టూర్లోనైతే గండన్మల్ల టెంపుల్ ఇంకా ఈ బుగ్గరాజేశ్వర స్వామి టెంపుల్ కూడా చూపించిన. ఒకసారి విలేజ్ టూర్ చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి మా ఊరు ఎట్లుంటుంది అని చెప్పేసి మొత్తం తీసిన. ఇక్కడ బుగ్గరాజేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్న కోనేరు ఇది. ఇక్కడ వాటర్ ఎనీ టైం ఉంటాయి. అక్కడ చూడండి కొత్త గుడి కట్టిర్రు ఇక్కడ పైన. సేమ్ ఇక్కడ కూడా దర్శనం చేసుకొని పోతారంకైతే వెళ్దాం.
సో ఫైనల్గా పోతారం శ్రీ లొంకరామేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ప్రిన్సీ ఇటు ప్రిన్సీ. సో మనం పైనకైతే వచ్చేసినాం. ఇదైతే పాత గుడి, ఇంకొకటి పైన కొత్త గుడి ఉంది. ఫస్ట్ అయితే మనం పైన దర్శనం చేసుకుని అయితే వద్దాం, తర్వాత ఇక్కడ కిందున్న పాత గుడిలోకి అయితే వెళ్దాం.
మూడు కన్నుల బాట శివుడో ముజ్జేగాలి.
సో మనం కిందికైతే వచ్చేసినాం. ఇప్పటిదాకా చూపించిన దేవుడేమో పైన గుళ్ళో ఉన్న దేవుడు. ఇప్పుడు మనం కింద దర్శనంకి అయితే వెళ్దాం.
సదాశివ సన్యాసి తాపసి కైలాసవ.
రీసెంట్గా ఇక్కడ ఒకటి శివుని విగ్రహం అయితే పెట్టిర్రు. ఇక్కడ ఒకసారి ముందుకెళ్ళి చూపిస్తా చూడండి. అందరు స్వాములు ఇక్కడ ఇరుముని కట్టుకుని అయితే రెడీగా ఉన్నారు. 4:30 to 5:30 లోపు అయితే అందరు ఇక్కడికి రావాలని చెప్పేసి మైక్లో చెప్పారు ముందే. ఇప్పుడు మొత్తం ఊరేగింపు ఉంటుంది, స్వాములు అందరు డ్యాన్సెస్ కూడా చేస్తారు. అవన్నీ చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. సేమ్ శోభయాత్రకి ఎట్లా వేస్తారు ఇప్పుడు అంతే వేస్తారు, కానీ ఇది నైట్ టైంలో ఉంటుంది. సేమ్ ఇంటి ముంగట కాళ్ళు కడుగుడు కానీ ఏదైనా అంత సేమే, డ్యాన్సెస్ కానీ. ఇప్పుడు సాములు అయితే ఎక్కువ మంది వస్తారు. శోభయాత్రకి అయితే మొన్న అందరు రాలేకపోయారు, కానీ ఇప్పుడైతే అందరు వచ్చారు. ఒకసారి మీకు అందరి డ్యాన్స్ చేయగానే అయితే చూపిస్తాను చూడండి.
శివుని మెడ చుట్టూ ముట్టు నల్లా నాగులో, నల్లా నాగులో, నీవు నిగా నిగా మెరిసినావు నల్లా నాగులో.
చూసిరు కదా గాయస్, ఇప్పుడైతే చాలా అంటే చాలా మంది వచ్చారు. మొన్న శోభాయాత్ర రోజు అయితే ఇంతమంది రాలేరు. ఈరోజు లాస్ట్ డే కాబట్టి పక్క రావాల్సిందే సాములందరూ. ఇప్పుడే సాములు అయితే గుడికాడికి అయితే వచ్చేసిర్రు. సో ఇప్పుడు మాల ఇప్పేసుడు ఉంటుంది. ఇంకా ఇప్పుడు పూజ జరిగిన తర్వాతనైతే మాల ఇప్పేస్తారు. ఆ ఇరుములన్నీ అక్కడ పెట్టి ఒకసారి చూడండి మీరు. మనకు ప్రతి ఇయర్ ఎట్లా అంటే ఒగ్గులు వచ్చే వాళ్ళు ఒక సైడ్ కథ చెప్పుకుంటుంటే ఇంకో సైడ్ పూజ చేసుకుంటుంటారు. వీళ్ళు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు మాల ఇప్పేస్తారు. అంతలోపు అటు వచ్చిన వాళ్ళు అందరూ అక్కడ కథ వినుకుంటూ కూర్చుంటారు. సో ఈసారి చాలా మంది వచ్చారు కానీ కథ చెప్పనీకి ఒగ్గలు రాలేరు. ఓన్లీ మన సాములే ఏదో ఒక కథ చెప్పేసిర్రు అట్లా. ఒకసారి చూడండి మీరే ఎంతమంది వచ్చారో. గుడి దగ్గర అయితే మొత్తం స్పేస్ లేకుండా నిండిపోయారు.
ఇప్పుడు రేపు జాతర కాబట్టి ఊర్లో కుల సంఘాలు ఉంటాయి కదా, కుల సంఘాలకు పని డివైడ్ చేస్తారు. ఇప్పుడు ఒక సంఘం కూరగాయలు కోస్తుందంటే ఇంకొక సంఘం రేపు వంటలు చేయాలి. అట్లా కొన్ని కొన్ని డివైడ్ చేస్తారు ఊరు పెద్ద మనుషులు. ఇంకా రేపు జాతరగా వంటలు చేసేది కానీ జాతర కూడా కవర్ చేస్తా వీడియోలో, కొంచెం ఒకసారి చూడండి మీరు. సేమ్ డైలీ జరిగినట్టే పూజ జరుగుతుంది నైట్ టైంలో. ఒకసారి చూడండి మీరు, కొన్ని క్లిప్స్ అయితే పెడతా నేను. ఇప్పుడైతే ఇక మాలలు అయితే ఇప్పేస్తారు స్వాములు. మాలలు ఇప్పేసిన తర్వాతనైతే ఒకటి హారతి ఉంటుంది, ఒకటి అయ్యంగా 12 అయ్యంగా అట్లా ఉంటుంది. సో అది హారతి కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. సో మాలలు ఇప్పేసిన తర్వాతనైతే అందరూ కోనెట్లా స్నానం చేసే వాళ్ళు స్నానం చేస్తారు, లేదంటే ఇంటికి పోయి అట్లనే ఉండేవాళ్ళు అట్లనే ఉంటారు. గణేష్ అన్న ఎంతసేపు కొడితే హారతి అని చెప్పినా కదా. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయితే అవుతుంది. ఒకసారి చూడండి.
The next day.
Morning Shivaratri రోజు ప్రొద్దున్న అయితే మనం ఇక్కడికైతే వచ్చేసినాం. సో ఇక్కడనైతే అన్ని వంటలు అయితే జరుగుతున్నాయి. అన్నదానం అయితే పెడతారు కదా ఇక్కడ. బియ్యం అయితే చాలా అంటే చాలా బియ్యం తెచ్చిర్రు. ఒకసారి చూపిస్తా ఎవరెవరు వర్క్ చేస్తారు. గైస్ ఇప్పుడైతే దేవునికి నైవేద్యం అయితే పెడుతుర్రు. అక్కడ చేసిన వంటలన్నీ ఇక్కడికి తీసుకుని అయితే వచ్చేసిర్రు. చూడండి మీరు ఇప్పుడు దేవుని ఎంత డిజైన్ చేసిర్రో మన అన్నంతోని. మా ఊర్లో మెయిన్గా ఫేమస్ ఏంటంటే అల్లుబండ. చాలా మందికి అయితే అనుకునే కోరికలు అయితే తీరుతాయి ఇక్కడ. మనకైతే చాలా మంది అయితే చెప్పారు ఈ అల్లుబండ గురించి.
సో మనమైతే ఇప్పుడు ఇక్కడికి అన్నదానం కాడికి అయితే వచ్చేసినాం. ఈ సంవత్సరం కొంచెం కొత్తగా ఆలోచించారు. అంటే లాస్ట్ టైం కూడా చేసిర్రు, కానీ నేను లాస్ట్ టైం వీడియోస్లో కొంచెం పెట్టినా. కానీ ఈ సంవత్సరం అందరూ ఒకటే టైప్ ఆఫ్ సారీస్ కట్టుకొని అందరు వడ్డించారు. ఇక్కడ మన మానల మోహన్ రెడ్డి గారు కూడా వచ్చిర్రు చీఫ్. ఇంకా వంటలు అయితే స్టార్ట్ కాలేదు ప్రజెంట్. వంటలు స్టార్ట్ అయినాకనైతే నేను కొన్ని వీడియోస్ తీసిన, ఒకసారి చూద్దాం అది కూడా. గాయస్ ఇప్పుడైతే మనం ఒకసారి జాతరలోకి అయితే వెళ్ళిపోదాం. ఓన్లీ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసిన, జాతర అయితే ఏం తీయలేకపోయినా.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చిన వారు ఉంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.